Jordan. Đã, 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 come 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 come,

ఆడదానం అయిపోయావు సిటీలో ఇంకెప్పుడు ఇలా స్పీడ్గా వెళ్ళినా ఈసారి పగిలేదు అర్థం కాదు హలో రిషి నువ్వు గా ఢిల్లీ బయలుదేరా ఇప్పుడా నెక్స్ట్ ఏ ఫ్లైట్ ఉంది ఆ ఫ్లైట్ కి ఇట్స్ మై ఆర్డర్ సరే హైదరాబాద్ లో మన మిషన్ స్టార్ట్ చేయాల్సిన టైం వచ్చింది ఏంటది నువ్వు హైదరాబాద్ వెళ్ళడానికి కారణం ఈఎంఐ తను ఆ కాలేజీలో చేరుతుందని తెలిసే ముందుగా నేను అక్కడ పంపించాను ఇక నుంచి నీ టార్గెట్ నీ మిషన్ వైశాలి నీ డ్యూటీ నీ జాబ్ అన్ని వైశాలి ఎవరి అమ్మాయి కిటు బాయ్ కూతురు ఈ అమ్మాయి ద్వారానే మనం కిటు బాయ్ పట్టుకోబోతున్నాం నువ్వు అమ్మాయికి దగ్గర అవ్వాలి ఏం చేస్తావు ఎలా చేస్తావో నాకు అనవసరం ఇకపై నీ ఫోకస్ ఆ అమ్మాయి మీదే ఉండాలి ఏంటి ఆలోచిస్తున్నావు మిషన్ గురించా విత్ యువర్ పర్మిషన్ ఓ సామె చెప్పొచ్చా చెప్పబాయి మొగుడు చచ్చి పిల్లలు ఎడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటీ అల్లం నువ్వు ఇలా కుత్తు పిలవటం పిస్లి బాగా అలవాటు అయిపోయింది సులువు కూడా ఆపి వైశాల మీద కాన్సన్ట్రేట్ చేయి నీకేం కావాలో చెప్పు ఐ సపోర్ట్ ఎనీథింగ్ చెప్పు చెప్పరా కమాన్ చెప్పు కాఫీ వాట్ ప్రస్తుతానికి ఓ కాఫీ కావాలి ఓకే లెట్స్ టేక్ కాఫీ వైశాలి ఈ అమ్మాయి ఢిల్లీ వస్తుందని తెలిసి ఏసీపీ శ్రీనివాస్ కిట్టుబాయ్ శత్రువులతో చేతులు కలిపి తన ప్రాణాల మీద తెచ్చుకున్నాడు వైశాలి కిట్టుబాయ్ వీక్నెస్ అనుకున్నాడు కానీ మనం అమ్మాయిని ఒక వెపల్లా వాడుకుని కిట్టుబైన పట్టుకోవాలి కిట్టుబైన పట్టుకోవడానికి ఇదొకటే మార్గం అని నేను అన్నా కానీ ఉన్న దాంట్లో ఇదొకటే బెస్ట్ చాయిస్ మిస్టర్ గుప్తా సార్ నువ్వు రిషితో హైదరాబాద్ వెళ్ళాలి ఇక నుంచి నువ్వు రిషితోనే ఉండాలి ఈడా ఈడెందుకు ఆయన హైదరాబాద్ లో డ్రైవర్ అవసరం లేదు బైక్ వాడుతున్నా హలో నేను వచ్చాను డ్రైవింగ్ చేయడానికి కాదు నిన్ను సరైన డైరెక్షన్ లో పెట్టడానికి ఓరి నా రొట్టో ప్రతి ఓరు డైరెక్షన్ చేసేవాడే సరే పదొత్తావుగా గట్టిగా అరవకు ఈ పిల్లకి తన అయ్యకి పడదు ఈ పిల్లలకి తలనొప్పి అయిపోయింది ఏం తలకాయ నొప్పి రేయ్ ఢిల్లీకి ఎందుకు వెళ్ళా వెను నిన్ను అడ్డం పెట్టుకుని నాతో ఆడుకుంటున్నారు

వాడిని విలుచుకురా ఆడు ఏదో మాట్లాడుతాడరా ఆడు ఏం చెప్పునా వినవ సారా కాంగ్ వేసేయాలా ఏ లింగా వచ్చిండని చెప్పు లింగా సారని చెప్తారా ఇయ్యాలని నరికేస్తా తమ్మి ఈ శంకర అన్న చూపిస్తా ఇంకొక పాలు వైశాలతో జోలికి ఎప్పుడు అన్న వచ్చుండో ఆపుతావని అరుపులు ఆ వాటిని వదిలే తమ్మి చిన్న చిన్న విషయాలను పెద్దవి చేసి వైశాలని పాపులర్ చేయొద్దా రే మర్డర్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి స్టార్ట్ అవ్వకూడదు గదిగా తమ్మి ఇతనుంచి వైశాలి నా కూతురు కాదు మీ మనిషి నాకు దానికి ఏ సంబంధం లేదన్నట్టుగానే ఉండాలి ఓకే నువ్వు ఎట్లా చెప్తే అట్లా బాయ్ హలో అరలింగా ఆ పంతులుడు సెంట వెనకొచ్చాయి వెనక్క దిమా కరాబ్ అయింది అడుగు ఎందుకు కిట్టు భాయ్ ఫోన్ చేసిండురా అని నిలిచి పెట్టమన్నాడు కిట్టు భాయ్ కిట్టు భాయ్ దీని అంత ఆలిష్టమేనా ఇప్పుడు నేను చంపాలని ఫిక్స్ అయినా చంపాలి చెప్పేవాడిని చంపాలి ఇంటికి వచ్చి నన్ను చంపురా నన్ను పూర్వ బతుకు ప్రతి బాడు బెదిరించుడేనా పంపించాయి అదేనా చెప్పిన కదా పిలిచి అనుకుంటున్నాడు ఏదో ఒకటి అడిగి పంపి ఈ చిల్లర పని మీద ఎంతమంది వచ్చింది అదే చిల్లర కోసమా చిల్లర కోసం పొంగ పొంగ అవసరం ఉండే ఆగినం వెంకట్ సార్ సారు లింగా సార్ శంకర్ సార్ కొడుకు మన చైర్మన్ గారు అబ్బాయి నమస్కారం సార్ ఇంత ముందు రెండు సార్లు ఇంటికి వచ్చాను సార్ మీరు కనపడలేదు అమెరికాలో ఉంటారా అండి సాఫ్ట్వేర్ జాబా సార్ అన్నా నిన్న ఏదో తిట్టున్నా ముందు బండి తీరా ఏమిటో మేమైతే చిల్లర కోసం ఇల్లు ఎక్కడ వచ్చేస్తున్నారు రిలాక్స్ అవుతున్నావా అయిపోరా ఇక నేను వచ్చేసాగా ఇక్కడ నుండి వయసు మ్యాటర్ మనకు వదిలే అలాగే ఇకపై సీనియర్ నేను ప్లాన్ చేస్తుంటాను జూనియర్ నువ్వు ఫాలో అవుతుండు ష్యూర్ వెరీ గుడ్ నేను మెల్లమెల్లగా వైశాలికి దగ్గర అవుతుంటాను నువ్వు దూరంగా ఉండి చూస్తుంటావు నేను సింగిల్ హ్యాండ్ తో మిషన్ లీడ్ చేస్తుంటాను నువ్వు ఆశ్చర్యపోయి చూస్తుంటావు అలాగే అరే అలాగే నేను చెప్తాను కదా నీ ఎంతసేపు ఫోన్ లో మాట్లాడుతున్నావా ఓకే అవును ఏ నిన్నే చెప్పాను కదా విశ్వరీకు నిన్నే ఒక రోజు లైన్ లో ఉండు ఏంట్రా నీ అంటే ఇప్పుడు అదే చెప్పాలనుకోవటం ఆశ అది నేను వినాలనుకోవటం అత్యా మనిషికి ఆశ ఉండొచ్చు గానీ అత్యాశ ఉండకూడదు రోయ్ ఆ చెప్పు కాస్త మెల్లిగా మాట్లాడచ్చు కదా జనాలు ఇంకా ల్యాండ్ ఫోన్ వాడుతున్నారా ఓ మొబైల్ కొనుక్కోవచ్చు కదా విని అమ్మో నాన్నగారికి ఇష్టం ఉండదండి నాన్నగారికి మొబైల్ ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా పుచ్చుకి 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 సారీ అమ్మ వచ్చింది ఇక మాటలు లేవు చేతలే నేను ఒక మొబైల్ తీస్తున్నా దాన్ని నువ్వు దాస్తున్నావు